నాణ్యమైన వేరుశెనగకు వనపర్తి జిల్లా కేరాఫ్ అడ్రస్గా మారింది. విదేశాలకు కూడా ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున ఎగుమతి అవుతోంది. దేశ విదేశాల్లో ఇక్కడ పండించే పంటకు మంచి గుర్తింపు ఉంది. ఈ డిమాండ్కు అనుగుణంగా పంట సాగు విస్తీర్ణాన్ని పెంచేందుకు జిల్లా వ్యవసాయ అధికారులు రైతులకు ప్రోత్సాహకాలను అందించటంతో పాటు సాగుపై అవగాహన కల్పిస్తున్నారు. ఇంతకీ వనపర్తి పల్లికి ఇంతటి డిమాండ్ రావటానికి గల కారణాలు ఏమిటి? మరే మార్కెట్లో లేని ధరను రైతులు ఎలా పొందగలుగుతున్నారు? ప్రభుత్వం రైతుల కోసం అందిస్తున్న ప్రోత్సాహకాలతో పాటు రబీలో వేరుశనగ సాగు చేసుకునే విధానాలపై వనపర్తి జిల్లా వ్యవసాయ అధికారి సలహాలు, సూచనలు మీకోసం.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో యాసంగి సీజన్లో వేరుశనగ సాగు రైతులకు లాభాలు ఆర్జించి పెడుతోంది. దీంతో ఈ ప్రాంత రైతులు వరి, పత్తితో పాటు వేరుశనగ సాగుకు అధిక ప్రాధాన్యతను ఇస్తున్నారు. ముఖ్యంగా వనపర్తి జిల్లాలో యాసంగిలో పల్లి ప్రధాన పంటగా సాగవుతోంది. పాలమూరులోని ఎర్రటి నేలలు వేరుశనగ సాగుకు అత్యంత అనుకూలమైనవి. నల్ల నేలల్లో విత్తనం లోపలికి వెళ్లదు. ఎర్ర నేలలు పొడిగా ఉండటంతో ఏపుగా పెరుగుతుంది. ఈ నేలల్లో అఫ్లాటాక్సిన్ అనే శిలీంధ్రం ప్రభావం చాలా తక్కువ. దీంతో వేరుశనగ పూలు, కాయలు చక్కగా పెరిగి అధిక దిగుబడిని ఇస్తాయి. ఇతర ప్రాంతాలతో పోలిస్తే ఇక్కడ పండిన వేరుశనగ కాయలు చాలా రుచిగా అధిక నూనె శాతం కలిగి ఉంటాయి. ఈ నూనె ఆరోగ్యానికి మంచిదని చెప్తుంటారు. దీనిని ఔషధాల్లో వినియోగిస్తారు. దీంతో ఇతర రాష్ట్రాల రైతులు సైతం వనపర్తి ప్రాంతాల్లో పండిన వేరుశనగను కొనేందుకు పోటీ పడతారు. దీనికి అంతర్జాతీయ మార్కెట్లోనూ డిమాండ్ ఉండడంతో మంచి ధర లభిస్తోంది. వేరుశనగకు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే ఇరవై ఐదు శాతం అధికంగా మార్కెట్లలో పలుకుతోందని, అఫ్లాటాక్సిన్ ప్రభావం లేకపోవడంతో కాయలు రుచిగాను అధిక నూనె శాతం కలిగి ఉంటాయని తెలుస్తోంది.
ఈ వేరుశనగ అనేది ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఇది యాసంగిలోని వనపర్తి జిల్లాలో ఎక్కువ మక్కువ చూపే పంట. ఈ వేరుశనగ పంట మన వనపర్తి జిల్లా వేసిన పంటలో అఫ్లాటాక్సిన్ అనేది చాలా తక్కువగా నమోదైంది. అసలు ల్యాబ్ టెస్ట్లు కూడా మేము పంపించడం జరిగింది. ఈ అఫ్లాటాక్సిన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. దానివలన మనకు డిమాండ్ కూడా అదే రూపంగా ఉంది. ఈ అఫ్లాటాక్సిన్ తక్కువ ఉంది, తర్వాత ఆయిల్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉండ రెండు కారణాల వలన మనకు ఎక్స్పోర్ట్ కూడా చాలా బాగా జరుగుతూ ఉంది. తర్వాత రైతుకు గిట్టుబాటు ధర అనేది దానికన్నా ఎక్కువగానే, మార్కెట్ ధర కన్నా ఎక్కువగా వాళ్ళకు రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏడు వేలు ఏడు వేల ఐదు వందల వరకు మనకు రేటు మనకు దొరుకుతుంది మార్కెట్లో. ఈ వేరుశనగ పంట మనకు నేలలు కూడా చాలా అనుకూలము. మన వనపర్తి జిల్లాలో మంచి క్వాలిటీ రూపంగా రావడం జరుగుతుంది. మేము కూడా మన కొద్దిగా పాటు అంటే ఓవర్ the years కొద్దిపాటు తగ్గడము వాస్తవమే. వేరుశనగ అనేది అంటే మనకు వరి కొద్దిగా నీళ్లు రావడము, వరి కొద్దిగా ఎక్కువ శాతం పెరగడము, మన వేరుశనగ ఫీల్డ్స్ కూడా కొద్దిగా వరి పొలాలకు కన్వర్ట్ చేయడం జరిగింది మన రైతులు. మేము రైతులకు రైతు వేదికల్లో మీటింగ్లు పెట్టినప్పుడు ప్రతిసారి ఈ వేరుశనగ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం వదులుకోకూడదు. మన దిగుబడి ఇవ్వడమే కాకుండా నేలను కూడా మంచి స్వభావం కలగజేస్తుంది. అంటే నైట్రోజన్ ఫిక్స్ చేయడం వలన, నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా వలన మనకు నత్రజని అనేది భూమికి అందించబడుతుంది. గాలిలో ఉన్న నత్రజని తీసుకొని భూమికి ఇది అదనంగా అంది అందిస్తుంది. కాబట్టి ఈ పంట చాలా ముఖ్యమైన పంట. ఈ రొటేషన్ క్రాప్ రొటేషన్లో కూడా వేరుశనగ తీసుకుంటే గిన మన భూమి కూడా మంచిగా తయారవుతుంది అని చెప్పి మనము రైతులకు ఎడ్యుకేషన్ చేయడం కూడా జరుగుతూ ఉంది. తర్వాత ఈ కాలంలో మనకు ఆయిల్ పామ్ తోటలు కూడా మనము ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అంటే వరి బదులుగా మనం ఆయిల్తో పామ్ తోటలకు పోదామని చెప్పి, తర్వాత మన honourable agriculture minister Niranjan Reddy గారు కూడా ఈ ఆయిల్ పామ్ తోటలను చాలా మటుకు ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా మన వేరుశనగను కూడా ఆయన చాలా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అదే పనిగా మనకు వేరుశనగ రీసెర్చ్ స్టేషన్ కూడా ఇక్కడికి శాంక్షన్ చేయడము జరిగింది. సో ఈ విధంగా మనకు ప్రోత్సాహాలు ఇన్ని గవర్నమెంట్ తరఫున ఇన్ని ప్రోత్సాహాలు ఉన్నప్పుడు మనం వేరుశనగ పంటలు కూడా పోవాలని చెప్పి ఈ ఆయిల్ పామ్ తోటలు ఏదైతే ఉన్నాయో దాంట్లో అంతర పంటగా వేరుశనగ కూడా వేసుకోవాలని చెప్పి మన రైతులకు వాళ్ళకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అంతర పంటలుగా వాళ్ళకు నాలుగు వేల రెండు వందల రూపాయలు ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరాల వరకు వాళ్ళకు గవర్నమెంట్ ప్రోత్సాహం ఇస్తూ ఉంది. సో ఈ ప్రోత్సాహాన్ని మనము వేరుశనగ పంటకు వైపు తిప్పుకొని ఆయిల్ పామ్ తోటల్లో అంతర పంటగా వేరుశనగ వేసుకుంటే గిన మన భూమి కూడా బాగుపడుతుంది. అదేవిధంగా రైతు యొక్క ఇన్కమ్ కూడా, ఆయన రాబడి కూడా ఓవరాల్గా ఆయిల్ పామ్ తోటల్లో తర్వాత వేరుశనగ పంటల్లో ఆయనకు మంచి రేట్ వచ్చే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. సో ఈ విధంగా ఈ వేరుశనగ పంట ఇంకొక ముఖ్యమైన మనకు ఈల్డ్స్ కొద్దిగా మంచిగా రావడానికి మంచి విత్తనం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మేము మనకు విత్తనాలు కూడా మనకు ముఖ్యమైనవి ఇక్కడ కే సిక్స్ వెరైటీ చాలా ఫేమస్ వనపర్తి జిల్లాలో. తర్వాత ట్యాగ్, ఈ రెండు మనకు టిఎస్ఎస్డిసి వాళ్ళ ద్వారా మనకు రైతులకు అందుబాటులో తెస్తున్నాము. తర్వాత అదేవిధంగా కేవీకే పాలెం వాళ్ళు కూడా గుజరాత్ వెరైటీస్ అనేటివి మన మంత్రి గారు కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మనకు మినీ కిట్స్ కూడా Gujarat varieties G four G five అనేవి మంచి వెరైటీస్, అవి కూడా మనం మినీ కిట్స్ రూపంగా మన రైతులకు కేవీకే పాలెం వాళ్ళ ద్వారా మనకు మన వనపర్తి జిల్లా రైతులకు ఇప్పించడం జరుగుతూ ఉంది. అది కూడా దాని పర్ఫార్మెన్స్ కూడా మేము స్టడీ చేస్తాము. తర్వాత ఇతరత్ర మంచి విత్తనాలు రావడానికి కే సిక్స్ కూడా మన కేవీకే పాలెం వాళ్ళు కూడా మంచి విత్తనము మేము ఇస్తామని చెప్పి కూడా వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం రైతులకు కూడా మేము గైడ్ చేస్తున్నాము. ఎవరైనా మా విత్తనము కావాలంటే డైరెక్ట్గా పోయి మనము కేవీకే పాలెంలో వాళ్ళు విత్తనాలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మన ముఖ్యమైన యాసంగి పంటను, వేరుశనగ పంటను ఇంకా రైతులు కూడా ఆదరిస్తున్నారు. ఇంకా ఆదరించాలని చెప్పి తర్వాత ఏదైనా వరి కూడా కన్వర్ట్ చేసినది అంటే ఇక వన్ ఇయర్లో ఏమైనా కన్వర్ట్ చేసినా కూడా వాళ్ళని మళ్ళీ వేరుశనగ వైపు మొగ్గాలని చెప్పి కూడా వాళ్ళకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మేము చాలా ఆశాజనకంగా ఉన్నాము. పోను పోను మన వనపర్తి జిల్లాలో ఇంతకుముందు నలభై వేల దాకా మనకు యాసంగి పంటలో ఉండేది. ఇప్పుడు ఒక ముప్పై వేల దాకా వేస్తున్నారు. అది కూడా మేము ఇంకా నలభై వేల దాకా రీచ్ అవుతుందని చెప్పి మాకు ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నాము. జనరల్గా ఈ వేరుశనగ పంట అనేది మన తెలంగాణలోనే వనపర్తి జిల్లా ముందుగా ఉంటుందని చెప్పి మేము కాన్ఫిడెంట్గా చెప్పగలం.
రాష్ట్రంలోని ఇతర జిల్లాలతో పోలిస్తే వర్షపాతం తక్కువగా ఉండటంతో ఇక్కడి ప్రాంతం వేరుశెనగ సాగుకు అనుకూలంగా మారింది. సాగునీరు ప్రస్తుతం అందుబాటులో ఉండటంతో వేరుశెనగ సాగు విస్తీర్ణం ఏటేటా పెరుగుతోంది. జిల్లా వ్యవసాయ శాఖ రైతులను ప్రోత్సహిస్తోంది. శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు నిత్యం రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.